సాధారణ మార్కెట్లో రూపాయికి చిల్లి గవ్వ కూడా రావడం లేదు. కనీసం ఒక చేప కొందామన్నా, ఒక మామిడి పండు పుచ్చుకుందామన్నా, చివరకు ఒక చిన్న కూరగాయ ముక్క దొరకాలన్నా రూపాయి సరిపోవడం లేదు. సామాన్యుడి చేతిలో రూపాయి విలువ ఆవిరైపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇదే రూపాయిని చేతపట్టుకుని జర్నలిస్టు జాఫర్ చేసిన సెటరికల్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆయన ఎక్కుపెట్టిన బాణం ముఖ్యమంత్రి chandrababu naidu నేతృత్వంలోని tdp ప్రభుత్వం వైపు గుచ్చుకుంది. జర్నలిస్టు జాఫర్ తన వీడియోలో రూపాయి నాణం చూపిస్తూ దీనికి మార్కెట్లో ఎలాంటి విలువ లేదని కళ్లకు కట్టినట్టు చూపించారు. అయితే ఇదే రూపాయికి చంద్రబాబు ప్రభుత్వం వైజాగ్లో ఏకంగా 21 ఎకరాల విలువైన భూమిని టీసీఎస్ కంపెనీకి కట్టబెట్టారని ఆయన ఆరోపించారు. సరిగ్గా చెప్పాలంటే ఎకరం కేవలం 99 పైసలు నామమాత్రపు ధరకు లేదా లీజుకిచ్చారని వస్తున్న ఆరోపణలను ప్రస్తావిస్తూ రూపాయికి 21 ఎకరాలు వస్తున్నాయంటూ తీవ్రమైన ఎద్దేవా చేశారు. తాజాగా tdp ప్రభుత్వం విశాఖపట్నంలో IT రంగాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో టీసీఎస్ కంపెనీకి భూమి కేటాయించినట్లు ప్రకటించింది. అయితే ఈ కేటాయింపు ధరపైనే ప్రధానంగా విమర్శలు వెల్లువెత్తాయి. ఎకరం కేవలం 99 పైసలు లీజుకు ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రతిపక్షాలు, పలు ప్రజా సంఘాలు ప్రశ్నించాయి. వేలాది కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని నామమాత్రపు ధరకు అప్పగించడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. తాజాగా జర్నలిస్టు జాఫర్ ఈ అంశాన్ని మరోసారి తెరపైకి తీసుకొస్తూ రూపాయి నాణం సింబాలిక్ గా చూపిస్తూ చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. సామాన్యుడికి నిత్యావసరాలు కొనడానికి కూడా రూపాయి సరిపోని దుస్థితి నెలకొంటే అలాంటి రూపాయి విలువకే ఎకరాలకు ఎకరాలు ఎలా కేటాయిస్తారంటూ ఆయన ప్రశ్నించారు. ఇది ప్రభుత్వ విధానాలపై, ప్రజాధనంతో కూడిన ఆస్తుల పట్ల ప్రభుత్వాల వ్యవహార శైలిపై తీవ్రమైన విమర్శగా మారింది. జాఫర్ వీడియోపై సామాన్యుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. రూపాయి విలువ తగ్గిపోవడంపై ఇప్పటికే ఆవేదనతో ఉన్న ప్రజలు ప్రభుత్వ భూములను ఆ రకంగా కట్టబెట్టారని వస్తున్న ఆరోపణలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియో విపరీతంగా షేర్ అవుతూ చర్చకు దారితీస్తోంది. ఇది కేవలం ఒక జర్నలిస్టు సెటైర్ మాత్రమే కాకుండా ప్రభుత్వ నిర్ణయాలపై ప్రజల్లో ఉన్న అసంతృప్తికి నిరసనకు అద్దం పడుతోందని విశ్లేషకులు భావిస్తున్నారు.
ఒక ఎకరా ఇస్తున్నారయ్యా
లేదు సార్, మీరు ఒక రూపాయికి ఎకరం ఇస్తే ఇవ్వచ్చు కానీ చేపలు రావు సార్.
సార్ ఏం కాదు సార్.
ఒక్క రూపాయి ఫ్రూట్స్.
రూపాయికి ఏం వస్తుంది సార్?
ఏంట్రా?
ఏం వస్తుంది సార్ రూపాయికి?
ఏంటారా?
ఏమి రాదు సార్.
ఒక రూపాయికి చేపలు రావట్లేదు, ఈ ఫ్రూట్స్ కూడా రావట్లేదు. బాబు, నా దగ్గర రూపాయి ఉంది, ఒక రూపాయికి ఏం వస్తుంది చెప్పు ఇక్కడ. ఇదేనా? ఈ చిల్లరతో మొత్తం విశాఖపట్నాన్ని కొనేయవచ్చు. Hill 3 Rushikonda APIIC IT SEZ. ప్రస్తుతం మేము ఇక్కడే ఉన్నాము. జస్ట్ ఈ చిల్లర డబ్బుతో 21 ఎకరాలు చౌకగా ఈ భూమిని కొట్టేసింది టీసీఎస్. చూసారు, అది కనిపిస్తుంది కదా, అది హెలిప్యాడ్. ఇంతకుముందు సీఎం వస్తే ఇక్కడ దిగుతారు. దాని చుట్టూ ఉండే ఈ ల్యాండ్ అంతా టీసీఎస్కి అలాట్ చేసిన ల్యాండ్.